విధి వంచించిందని వారెప్పుడూ తల వంచలేదు. కళ్ళు లేవని కలత చెందలేదు. వారు చూడలేని లోకాన్ని తమవైపే చూసేలా నిటారుగా నిలబడ్డారు. అంధులం కాదు, అందరి వాళ్లం కావాలని ముందుకు సాగారు. అలా అహర్నిశలు కృషి చేసి ప్రభుత్వ ఉపాధ్యాయులుగా ఎంపికయ్యారు. చూపు లేకున్నా విద్యార్థులకు అర్థమయ్యేలా పాఠాలు బోధిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. ప్రపంచంలో మనిషికి అన్నిటికంటే అతి ముఖ్యమైనవి కళ్లే. అవే లేకుంటే ఆస్తి అంతస్తులు ఎన్ని ఉన్నా వ్యర్థమే అనే భావన అందరిలోనూ ఉంటుంది. ఆ ఆలోచనను పటాపంచలు చేసి దృఢ సంకల్పంతో ముందుకు సాగుతున్నారు కామారెడ్డి జిల్లా బారండ్ ఎడ్గికి చెందిన ఉపాధ్యాయుడు సంతోష్, సూర్యాపేట జిల్లా బండరామారం ప్రాథమిక ఉన్నత పాఠశాల ఉపాధ్యాయురాలు బాణాల ఉమారాణి. పుట్టుకతోనే రెండు కళ్ళు లేకపోయినా అంధత్వాన్ని జీవితానికి భారంగా ఏనాడూ భావించలేదు. ధైర్యంగా విధిరాతను ఎదుర్కొని చివరికి ఉపాధ్యాయులుగా స్థిరపడ్డారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తూ వారి ప్రగతికి బాటలు వేస్తున్నారు. అనుకున్న లక్ష్యాన్ని సాధించడం కోసం అహర్నిశలు కృషి చేసిన సంతోష్ రెండు వేల పదిహేడులో డీఎస్సీ పరీక్ష రాసి రెండు వేల ఇరవైలో ఎస్జీటీ ఉపాధ్యాయుడిగా ఎంపికయ్యాడు. మొదటగా లింగంపల్లి ప్రాథమికోన్నత పాఠశాలలో పనిచేసి ఆ తర్వాత బీర్కూర్కు డిప్యూటేషన్పై వెళ్లాడు. ఇటీవల చేసిన బదిలీల్లో మళ్లీ లింగంపల్లి ప్రాథమికోన్నత పాఠశాలకే వచ్చి ప్రస్తుతం విధులు నిర్వహిస్తున్నాడు. ఉపాధ్యాయుడిగా ఎంపికైన మొదట్లో చదువు ఎలా చెబుతారని అందరూ అనుమానపడ్డారు. కొన్ని రోజులకు బోధించే విధానాన్ని చూసి ముక్కున వేలేసుకున్నారు. బోధించే పాఠాన్ని ముందు రోజే యూట్యూబ్లో విని పాఠశాలకు వచ్చాక విద్యార్థులతో చదివిస్తున్నారు. ఆ తర్వాత పూర్తిగా దానికి సంబంధించిన సారాంశాన్ని విద్యార్థులకు వివరిస్తున్నారు.
అంధ ఉపాధ్యాయుడిగా ఎస్జిటిగా ఇక్కడికి రావడం జరిగింది. పిల్లలకి ఎలా బోధిస్తానంటే, రేపు ఏ పాఠం అయితే బోధించాలనుకుంటున్నానో ఆ పాఠాన్ని సంబంధించి నా దగ్గర ఇంట్లో ఉన్నటువంటి ఫ్రెండ్స్ కానీ, మా ఇంట్లో ఉన్నటువంటి పేరెంట్స్ కానీ వాళ్ళ సహకారంతో అక్కడ బుక్ని ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం కానీ, లేదంటే దాని తర్వాత యూట్యూబ్లో కొట్టి దానికి సంబంధించిన మ్యాటర్ని గ్యాదర్ చేసి ఇక్కడికి వచ్చి దాన్ని నోట్ చేసుకొని అది కొంచెం పిల్లలతోటి ఇక్కడ చదివించి అట్లా నేను రెగ్యులర్గా వచ్చేసి ఇక్కడికి వచ్చి ఓరల్గా పాఠాలు చెప్తూ ఉంటాను. అంటే ఒక రెండు సంవత్సరాల పాటు డిప్యుటేషన్ పై అక్కడనే బీర్కున్ మండలంలో చేశాను. మళ్ళీ ఇక్కడికి మొన్న రీసెంట్గా బదిలీలు కావడం జరిగింది కాబట్టి ఇక్కడ అందరూ రిలీవ్ అయిపోయారు కాబట్టి నాకంటే సీనియర్ టీచర్లని ఇక్కడ వచ్చి విధులు నిర్వహిస్తున్నాను.
బండరామారంలో ఎస్జిటి టీచర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ పిల్లలు వచ్చేసి టోటల్గా సెవెంటీన్ మెంబర్స్ ఉన్నారు. ఇప్పుడు నేను ఒకదాన్నే స్కూల్లో టీచర్ని, నేను ఒకదాన్నే చూసుకుంటున్నా పిల్లల్ని. పిల్లలు నేను ఎట్లా చెప్పగలుగుతా పిల్లలకంటే, పిల్లలు స్పెల్లింగ్స్ చెప్తుంటే నేను బట్టి చెప్తా పిల్లలకి. చెప్తే అట్లా లెసన్ కొంచెం ఎంతవరకు చెప్పాలో, ఈ రోజు ఎంతవరకు చెప్పాలో అంతవరకు ప్రిపేర్ చేపించి ముందు రోజే, తర్వాత నెక్స్ట్ డే రోజు వాళ్ళని ఆ లెసన్ చదివించి వాళ్ళని ఎక్స్ప్లెయిన్ చేసి మళ్ళీ టోటల్గా క్లాస్లో ఎంతమంది ఉన్నారో అంతమంది పిల్లలకు వచ్చేలాగా, క్లవర్ స్టూడెంట్ అయిన అమ్మాయితోటి ఆ పిల్లలకు వచ్చేలాగా చేస్తాను నేను.
రోజు బీర్కూర్ నుంచి లింగంపల్లి వరకు తన తండ్రి ద్విచక్ర వాహనంపై తీసుకొచ్చి సాయంత్రం మళ్లీ తీసుకెళ్తున్నాడు. అలా ఏ రోజు పాఠశాలకు గైరు హాజరు కాకుండా విధులు నిర్వహిస్తూ గ్రామస్తుల మన్ననలు పొందుతున్నాడు. కళ్లు లేకపోయినా తమకు అర్థమయ్యేలా పాఠాలు బోధిస్తున్నాడని విద్యార్థులు అంటున్నారు.
నా కొడుకు సంతోష్ టీచర్ చేస్తాడు. ఆయనకి వేసుకుని ఇటు వస్తా సార్ లింగంపల్లికి. బండి మీద వస్తా. ఒక నలభై ఐదు కిలోమీటర్లు ఉంటుంది సార్ రోజు. అది బరంగిడికి వచ్చి ఈడ కూర్చుండి అది వరకు నాలుగు గంటల దాకా ఉండి నాలుగు దాకా ఉండి వెళ్తా సార్ ఇంటికి.
మేము చదివి వినిపిస్తాం సార్కి, సార్ అర్థం చెప్తాడు. సార్కి కనిపించకుండా చెప్తాడు పాఠాలు.
టీచర్ మాకు లెసన్ బాగా బాగానే చెప్తుంది, అర్థం చేయిస్తుంది. స్పెల్లింగ్ చెప్తే స్పెల్లింగ్ అర్థం చేసుకొని చెప్తుంది. టీచర్ పాఠాలు కూడా చెప్తుంది. మా టీచరు మమ్మల్ని మంచిగా చూసుకుంటుంది. టీచరు మాతో మంచిగా మాట్లాడుతుంది. మాకు రోజు రోజు పాఠం మంచిగా చెప్తుంది.